Hyderabad లో సినీ పక్కీ తరహాలో వ్యాపారి కిడ్నాప్ దోపిడీకి పాల్పడిన ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. కిడ్నాప్ కు ప్లాన్ చేసిన ఎస్ఐతో పాటు ముఠా సభ్యులను అరెస్ట్ చేశారు. కర్నూలు డీఐజీ ఆఫీసులో పనిచేస్తున్న ఎస్ఐ సృజన్ కూడా ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఏపీ సిఐడి అధికారుల పేరుతో అమెరికన్ బేస్డ్ ఏజేఏ యాడ్స్ కంపెనీకి వచ్చిన ముఠా సభ్యులు కంపెనీకి చెందిన దర్శన్, హరిప్రసాద్లను కిడ్నాప్ చేశారు. అక్కడి నుంచి ఓ హోటల్కు తీసుకెళ్లి పది లక్షల ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఆ తర్వాత వారిని వదిలేశారు. ఈ కిడ్నాప్ వ్యవహారంలో కంపెనీ మాజీ ఉద్యోగి రంజిత్తో కలిసి ఎస్ఐ సుజన్ కీలక పాత్ర పోషించాడు. ఈ ముఠా మొత్తానికి పక్కా ప్లాన్ చేసి అమలు చేసింది ఎస్ఐ సుజన్ గా పోలీసులు గుర్తించారు. డబ్బుల కోసమే ఎస్ఐ సుజన్ ఈ కిడ్నాప్ కు ప్లాన్ చేసినట్లుగా తేల్చారు రాయదుర్గం పోలీసులు. ఎస్ఐతో పాటు ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు రాయదుర్గం పోలీసులు.
మహేందర్ అనే ఒక అడ్వకేట్, ఇతను అతనికి తెలిసిన ఒక ఎస్ఐ సుజన్ అని ఆంధ్రప్రదేశ్ వాళ్ళతో మాట్లాడి they will hatch a plan, ఒక ప్లాన్ హ్యాచ్ చేస్తారు. వీళ్ళందరూ కూడా along with one Mister Khadir. ఈ ఖాదిర్ అన్న అతను ఒక ఫేక్ ఐడితో వచ్చేసి మార్నింగ్ వన్ థర్టీకి వస్తారు. వచ్చి అలాంగ్ విత్ ఫైవ్ అదర్స్, మనం సిఐడి డిపార్ట్మెంట్ నుంచి వచ్చాము, మీరందరూ ఫ్రాడ్ చేస్తున్నారు, మీరు ఫ్రాడ్ చేస్తున్నారు కాబట్టి మనం మిమ్మల్ని పట్టుకోవడానికి వస్తున్నామని చెప్తారు. అక్కడ వాళ్ళు భయం ఇతను వలపడి అలాగే వాళ్ళని అరెస్ట్ చేస్తాము అని బెదిరించే వల్ల ఇమీడియట్ వీళ్ళు మీరు ఏది చెప్తే అది చేస్తామని వాళ్ళు చెప్పాక వీళ్ళు వాళ్ళని దాదాపు టెన్ క్రోర్స్ అడిగిండ్రు. టెన్ క్రోర్స్ అడిగి తర్వాత ఒక టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఇస్తామని వాళ్ళు ఒప్పుకున్నాక వాళ్ళ మధ్యలో మళ్ళీ మాటలు ఎక్కువ అయి తర్వాత వాళ్ళని కిడ్నాప్ చేసుకుని ఒక హోటల్కి తీసుకెళ్తారు. ఆ హోటల్కి తీసుకెళ్లి అక్కడ వాళ్ళు ఢిల్లీ నుంచి డబ్బులను బెంగళూరుకి, హైదరాబాద్కి వస్తుంది. తర్వాత అక్కడి నుంచి కూడా వివిధ అకౌంట్లో దర్శన్, చేతన్, హరిప్రసాద్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్కి వాళ్ళు వేయించుకుంటారు. వేయించుకొని దాదాపు ఒక టెన్ ల్యాక్స్ వరకు ఇమీడియట్ ట్రాన్స్ఫర్ అయిపోతాయి. దాంట్లో టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు వాళ్ళు మనీ డ్రా చేసుకుంటారు. వాళ్ళు అక్కడ ఉండగా మనకు ఒక లీడ్ దొరుకుతుంది. లీడ్ దొరికి ఫస్ట్ ఆ కంప్లైంట్ మీదే వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. తర్వాత అది చెక్ చేస్తే అది ఫేక్ ఐడి అని తెలిసి తర్వాత ఎంటైర్ ఈ గ్యాంగ్ మూటా ఏముందో వాడిని కూడా బేస్డ్ ఆన్ ఇన్పుట్.